పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు.
నేడు రక్షకుడు రక్షకుడు పుట్టి ఉన్నాడు.
హల్లెలూయా. ఇక్కడ ఆ ప్రాముఖ్యమైనది ఒకటి మనం గ్రహించాలి. ఏంటంట, దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు.
నేడు ర-
మన కొరకు పుట్టిన దేవుడు అంటే అక్కడ దావీదు పట్టణం పుట్టిన ఆ దేవాది దేవుడు అంట ఆ పట్టణానికి పరిమితం కాలేదు. హల్లెలూయా. ఏమైందంట, ఆ పట్టణంలో పుట్టిన ఒక యేసు ఆ రక్షకుడు ఆ పట్టణ దావీదు పట్టణములలో ఉన్న ఆ బెత్లెహేము గ్రామంలో జన్మించిన మరి యేసుక్రీస్తు ఆ ప్రాంతానికి పరిమితం కాలేదు. ఎక్కడ దాకా పరిమితమైందంటే ప్రపంచ దేశంలో ఏడు ఖండాలు ఉంటాయి. ఆ ఏడు ఖండాలలో అతి బలముగా ఆరాధించబడుతున్న దేవాది దేవుడు ఎవరు అంటే ప్రభునైన యేసుక్రీస్తు. హల్లెలూయా. ప్రభునైన యేసుక్రీస్తు నామము మహిమ కలుగును గాక. ఆనాడు దావీదు పట్టణంలో పుట్టిన ఈ శిశువే అక్కడ ఉన్నట్టయితే ఈ రోజు మనకి ఈ తెలంగాణ ప్రాంతంలో వచ్చి మనము మనమందరము రక్షించబడ్డ వాళ్ళము కాదు. హల్లెలూయా. మనకి కొన్ని పండగలు ఉంటాయండి. మనకి కొన్ని పండగలు ఏమైపోతాయంటే మన గ్రామాల వారికే పరిమితం అయితే మనం చేసే పండగలు, మనం ఈ రోజు ఒక పండగ చేస్తే మనం చేసే పండగ వేరే గ్రామస్తులు చేయరు. హల్లెలూయా. చేస్తారండి?
చెయ్యరు.
చేస్తారా? ఆ ప్రాముఖ్యమైన ఒక పండగ నేను గుర్తు చేస్తా. అన్ని పండగలు మనకి కూడా అలాగే ఉంటాయి, కాకపోతే వాటిని వ్యతిరేకించట్లే, కానీ నేను గుర్తు చేస్తున్నా అంతే. ఏంటంట, వాటిని వ్యతిరేకించట్లేదు, కానీ నేను కొన్ని గుర్తు చేస్తున్నా. మనకి కొత్తల పండగ ఉంటుంది. ఈ కొత్తల పండగ మనం ఒక డేట్ అనుకొని పెడితే మన పక్క గ్రామస్తులు, కనీసము మన కులస్తులు, మనం పెట్టిన డేట్ ప్రకారం మన కులస్తులు భారతదేశంలో ఎంతవరకు అంతవరకు ఆ డేట్ ప్రకారం చేస్తున్నారా లేదా? చేస్తున్నారా? చెయ్యటలేదు. చేస్తున్నారండి? మళ్ళీ ఒకసారి, ఎందుకంటే నేను కూడా ఆ పండగ ఆచరించిన వ్యక్తినే. అయితే ఇంకొకటి మనం చేస్తున్నాం ఏంటంట, కొత్తలు కొడతారు, ఇంకేం చేస్తాము? సుక్కుడు పండగ చేస్తాం. ఆ సుక్కుడు పండుగ కూడా ఏం చేయబడతాము? మన ఈ రోజు మన గ్రామంలో ఒక ఆ సుక్కుడు పండగ, పచ్చడి పండగ మనం చేసినప్పుడు, కానీ మన కులస్తులే, మన బంధువులే, మన రా మన మన జాతికి సంబంధించిన వాళ్ళే ప్రపంచ దేశంలో ఎక్కడ ఉన్నా కూడా ఒకే డేటు కానీ వాళ్ళు ఏమైనా ఆ ఆరాధన చేయగలుగుతున్నారా?
చేయగలుగుతున్నది? ఏ ఎందుకు చేయకూడదు? మనం మన పండగ మనం చేయకపోతే ఎలాగండి మరి చెప్తున్నారు. కానీ కానీ చేయట్లేదు. నిజం ఉన్న వాస్తవం అయితే చేయట్లా. ఎందుకంటే మనకి ఏ వీలును బట్టి ఆ వీలును చేయటానికి సిద్ధపాటు ఎవరు చేశారు? మన పూర్వీకులు చేశారు. హల్లెలూయా. ఎవరు చేశారండి? మన పూర్వీకులు చేశారు. మనం అదే చేసేస్తున్నాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఆయన ఎక్కడ పుట్టాడు? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము దావీదు పట్టణములలో బెత్లెహేము గ్రామంలో జన్మించాడు. ఆ రక్షకుడంట అక్కడ పరిమితం కాలేదు, కానీ ప్రపంచ దేశం అన్ని కూడా పరిమితం. హల్లెలూయా. ఈ ప్రపంచ దేశం అన్నింటిలో పరిమి ఆ వ్యాప్తించిన దేవుడు అంట ఒకే ప్రపంచ దేశంలో కులము, మతము, ప్రాంతము, పొట్టి, నలుపు, ఎరుపు, తెలుపు అనుకుంటా స్తుతించబడుతున్న నాయకుడు దేవుడు, దమ్ము కలిగిన దేవుడు ఎవరు ఉన్నారంటే ప్రభువునైన యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. హల్లెలూయా. మన ప్రపంచ దేశాలు ఎన్ని ఖండాలు ఉన్నాయి అన్నాము?
ఏడు.
ఏడు ఖండాలు ఉన్నాయి. మీ బుక్లో ఏమైనా చదువుకున్నారా? తెలుసా? మన ఖండం ఏ ఖండం అండి?
ఆసియా.
బాగానే చదువుకున్నారు, నాకంటే ఎక్కువ. హల్లెలూయా.
ఆసియా ఖండంలో ఎన్ని దేశాలు ఉన్నాయి?
ఆసియా ఖండాల్లో ఎన్ని దేశాలు ఉన్నాయి?
నలభై దేశాలు ఉన్నాయి.
నలభై దేశాలు ఉన్నాయి అంటే నాకు కూడా తెలియదు.
నలభై.
హల్లెలూయా.
నాకు నాకు ఎందుకు ప్రార్థనలో వాళ్ళు నాకు పెట్టారు కదా.
అయితే మన కొన్ని పండగలు ఏం చేస్తామంటే కొన్ని రాష్ట్రాల వరకే పరిమితం అయితే, కొన్ని పండగలు ఏం చేస్తాయంటే కొన్ని దేశాల వరకే పరిమితం అయితే, కొన్ని ప పండగలు ఏం చేస్తాయంటే కులాల వరకే పరిమితం అయితే, కొన్ని పండగలు ఏం చేస్తాయంటే కుటుంబం వరకే పరిమితం. ఇటువంటి పండుగ మన యేసుక్రీస్తు ప్రభుది కాదు. హల్లెలూయా. ఏంటంట? ఇటువంటి పండుగ మన యేసుక్రీస్తు ప్రభుది కాదంట. ఆ ప్రభు ఎవరంటే నీ కొరకు నా కొరకు పుట్టిని మరణించి తిరిగి లేచిన దేవాది. అందుకే ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన వైపు తిరుగుతున్నాయి. ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన ఆరాధన చేస్తున్నాయి. మనం అనుకుంటున్నాము, ఎవరినంటే నేను చెప్పిన దాంట్లో ఎవరిని ఉంటే దయచేసి క్షమించండి. నిన్న కూడా ఒక వ్యక్తి ఉన్నాడు, ఆయన బాధపడడేమో కానీ నాకైతే తెలియదు. ఎందుకంటే నాకు ఒక ఆ టైంలో నేను ఒకచోట పని కాడున్నప్పుడు, ఒక జీతానికి ఉన్నప్పుడు, ఒక ఒక నాయకుల దగ్గర, ఒక ఒక యజమాని దగ్గర నేను జీతానికి ఉన్నప్పుడు వాళ్ళు నాకు ఒక మాట ఏం చెప్పారంటే, యూట్యూబ్లో వింటున్న వాళ్ళు కూడా ఎవరు కూడా దయచేసి క్షమించండి, నేను ఒక నన్ను ఒకళ్ళు ఇట్లా ఆ ముద్రించారు కనుక దాని గురించి చెప్పవలసి వస్తుంది. నేనేమన్నా యేసుక్రీస్తు ప్రభు ఒక మాలోనికి దేవుడు, యేసుక్రీస్తు ప్రభు ఒక మాదిగోలకి దేవుడు అన్నారు, కానీ ప్రపంచ దేవుడు అని ఆయన ఆ రోజు చెప్పలేకపోయాడు. హల్లెలూయా.
కానీ ఈ రోజు ఆ మాలలకి పరిమితం కాలేదు, ఆ మాదిగలకి పరిమితం కాలేదు, లేదంటే ఒక జాతికి పరిమితం కాలేదు, ఒక గ్రామానికి పరిమితం కాలేదు, లేదంటే ఒక కుటుంబానికి పరిమితమైన కాలేదు. ఎవరికి పరిమితమైన అంటే సమ పరేసబడి భారం మోసుకొస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తున్నాను. దేవుడు ఒక కుటుంబాన్ని అడగలేదు, ఒక జాతిని అడగలేదు, ఒక మతాన్ని అడగలేదు, కానీ సమస్త జనులు నా యొద్దకు రండి అని దేవాది దేవుడు పిలిచాడు. ఆ పిలిచిన దేవుడు ఎవరంటే ప్రభునైన యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. ఎవరండి? ప్రభునైన యేసుక్రీస్తు. నేను చిన్నప్పుడు కూడా యేసు ప్రభుని ఏలన చేసిన వాళ్ళు ఉన్నాను. నేను చిన్నప్పుడు కూడా నేను వినాయకుల పండగ నేను పూజ జరుగున్నప్పుడు కొంతమంది ఆ లేడీస్ దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు వాళ్ళు కానుకలేకపోయి వాళ్ళు బండ బూతులు తిట్టిన వాళ్ళు. హల్లెలూయా. మీలో అందులో కూడా ఒకరిద్దరు ఉండొచ్చు, మీలో కూడా అందులో ఒకరిద్దరు ఉండొచ్చు. ఎందుకంటే నా ద్వారాగా మీరు తిట్లు పడ్డవారు. ఏ నోటితోటైతే నేను ఆ ప్రజల్ని నేను దూషించాను, అదే ప్రజల ద్వారా అదే నోటి ద్వారా ఈ దేవుడు అభినందిస్తున్న ఆ దేవాది దేవుడికి ఈ ఇంత గొప్ప రక్షణ ఇచ్చాడు. హల్లెలూయా. ఈ కుటుంబానికి కావాల్సింది ఏం కావాలయ్యా అంటే సమాధానం కావాలి. నీకు కావాల్సింది ఏం కావాలంటే సమాధానం కావాలి. నాకు కావాల్సింది ఏం కావాలా? సమాధానం. ఆ సమాధానం ఎక్కడుందంత? ప్రభుడైన యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, ఆయన అడిగినప్పుడు, ఆయనతో మనము నడుచుకున్నప్పుడు ఏమైతుందంట? సమాధానం వస్తుంది. అందుకే దాదాపు రెండు నెలల నుంచి క్రైస్తవుల దేశాలే కానీ, లేకపోతే మిగతా దేశాలు కానీ, ప్రపంచ దేశంలో ఉన్న ప్రతి మానవుడు అంటే ఏం చేస్తున్నాడు? దేవుని ఎరిగిన వ్యక్తులందరూ కూడా గొప్పగా సెలబ్రేషన్ చేస్తుంటారు. ఇంకా దీనికన్నా ఎక్కువ సెలబ్రేషన్ చేస్తున్నారు. ఆ సెలబ్రేషన్ ఎక్కడెక్కడ ఉందంటే ఇది చేస్తూ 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 ఇరవై డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు ముగింపబడుతుంది. హల్లెలూయా. అంతకుముందు పుట్టుక దిన ఆయన పుట్టుక దినం గురించి మనం మాట్లాడలేము. ఒకరు మాట్లాడినా కూడా అంత పట్టించుకోలేము. హల్లెలూయా. ఇక్కడ ఏం జరుగుతుందంటే దేవాది దేవుడు నిన్ను నన్ను ఏం చేయబడుతున్నాడు? కొనియాడుతున్నాడు. నిన్ను నన్ను ఏం చేయబడుతున్నట? ఆయన ప్రకాశించుతున్నాడు. ఆ ప్రకాశించడానికే నీ కొరకు నా కొరకు ఆయన ఏం చేయబడ్డాడు? నలిగిపోయాడు. ఎవరు నలిగిపోయారా? మన తల్లిదండ్రులే మన కోసమే కొన్ని రోజులు ఏడుస్తారు, కొన్ని రోజులు బాధపడతారేమో, కానీ మన కోసం ప్రాణం అయితే పెట్టాడు. హల్లెలూయా. మన కోసమైనా ఏం చేయబడట? ప్రాణం అయితే పెట్టలేడు.
ఏదో బాగా రోగం ఉంటే ఇది ఇది ఏదైతే బాధపడి అది ఉండిపోయింది. పోతే పోయింది. కొంతమంది ఏమనుకుంటారంటే ఈ రోగంతో ఉండేదానికి చచ్చిపోతే బాగుండు అనుకుంటారు. కానీ దేవుని ఎరిగిన వ్యక్తి ఎంత కష్టమున్నా కానీ ఎవరిని చూస్తారంట? దేవుడు నాతో ఉన్నాడు అని. దేవుడు ఎవరితో ఉన్నాడు? నాతో ఉన్నాడు. ఎంత కష్టమైన పరిస్థితి. అదే ఈ రోజు ఒక సాక్ష్యం విన్నాం ఏంటంట, ఇస్రాయేల్ ఆల్రెడీ ఒక సాక్ష్యం విన్నాం ఏంటంట, ఎంతో భయంకరమైన వేదన, ఎంతో భయంకరమైన నొప్పి. అది ఎవరన్నా ఇంకొక వ్యక్తి అయితే ఏం చేస్తారంటే, ఈ నొప్పి నాకెందుకులే, నేను ఇంకొక చోట వెళ్తా. అందుకని ఆయన ఏం చేశారు, దేవుడి గురించి తెలుసు. అందుకే అపోస్తలుడు పౌలు ఒక మాట రా- చెబుతుంటది ఏంటంట, ఆయనకి సాతాను ఒక ముళ్ళు పెట్టిందంట. యేసు ప్రభు ఆయన ఆ అపోస్తలుడు పౌలు ప్రభుని అడుగుతుంటే, నా కృప నీకు చాలు. ఏంటంట, అది నీ మరణం ఉన్న వరకు ఆ నొప్పి నీకు పోదు. నీ మరణం ఉన్న వరకు, నీవు ఈ భూమి మీద బతికున్నంత వరకు నీకున్న సమస్య అది పోదు. అయినా కూడా నా కృప నీకు తోడు ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటంట, చాలా మంది ప్రజలు నీ గుడికి వెళ్తున్నావు, ఇక్కడ నొప్పులు నొప్పులు అన్ని వెళ్తూ ఉంటావేంటి, మీ దేవుడు గొప్ప దేవుడు, ఈ దేవుడు అని మీరు చెప్పుకుంటారేంటి, మీ రోగాలు పోవేంటి, ఈ పోవంటే. నేను చర్చి స్టార్ట్ చేసిన కొత్తలో ముగ్గురు వ్యక్తులు స్వస్థత చేసే వాళ్ళు బాగున్నారు, వేరే వెళ్ళిపోయారు. హల్లెలూయా. వాళ్ళు బాగా అయినప్పుడు వెళ్ళిపోయారు. బాగా అయిన వ్యక్తి విడిచిపెట్టాడు, బాగలేని వ్యక్తి దేవుడిని స్తుతిస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటంట, బాగైన వ్యక్తి ఏమయ్యాడంటే బాగా అయ్యాడు అని ఇప్పుడు వేరే చోట ఉన్నాడు. ఆయన దేవుడి గురించి ఎర- ఎందుకంటే నేను బాగా అయితే చాలు అనుకున్నాడు, నేను బాగా అయితే చాలు అనుకున్నాడు. బాగా అయిన తర్వాత బయటికి వెళ్ళిపోయాడు. అయినా అయ్యా ఏమని చేయి నాకైతే తెలియదు, నేను బతకాలి, నేను బతికినంత సేపు నీ సన్నిధికి వస్తా, నీ గుడికి వస్తా. ఎవరి గుడికి? నా గుడికి కాదు, నా గుడి కాదు, ఏసై గుడికి వెళ్ళాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏసై గుడికి వెళ్ళినప్పుడు అప్పుడు ఏం జరుగుతుందంట, నువ్వు నిత్య రాజ్యానికి వారసుడు అవుతావు. నీ నిత్య రాజ్యంలో అర్హత సంపాదించుకుంటావు. కానీ ఒక మనిషిని చూసో, లేకపోతే ఒక మానవుని చూసో, ఒక లేకపోతే ఒక పాస్టర్ని చూసో, లేకపోతే లేకపోతే ఒక పాస్టర్ని చూసో, లేదంటే ఒక ఆ, ఆ, లేదా ఏమంటారు బాగు చేసే వ్యక్తి దగ్గరికి వెళితే నువ్వు ఈ లోకం వరకు పరిమితం అవుతావు బిడ్డ. నీకు నిత్య రాజ్యంలో సంపాదన ఉంది. ఏసైని చూస్తూ వెళ్ళినప్పుడే ఏం జరుగుతుంది? ఆ నిత్య రాజ్యం అర్హత ఉంటుంది. మరి మనం ఈ రాత్రి కాలం సమయంలో మనకు ముందు సేవకులు ఎంతో అద్భుతంగా మాట్లాడారు, అద్భుతంగా మాట్లాడారు.